శాంతోబా భార్య ఇంటింటికి వెళ్ళి భిక్ష అడగసాగింది. అడుక్కుంటూ వెడుతూ తన పెద్ద వదినింటికి వెళ్ళింది. అంతటా ఆమె పోల్చుకొని భిక్షకురాలిగా వచ్చిన వదినను చూసి గొల్లుమని ఏడ్చింది. వదిన, నాన్న సంపాదించిందంతా ఏదైనా కారణంగా నష్టం వచ్చిపోయిందా? నిన్ను ఈ స్థితిలో చూడవలసిన గతి పట్టిందా అనగా శాంతోబా భార్య ఆమెతో తన భర్త వైరాగ్యం పూని గృహం నుండి వెళ్ళిపోయిన సంగతి చెప్పింది. నీ అన్నగారిని ఆకలితో ఉంచి నేను ఇలా వచ్చాను, నన్ను ఆపకు, ఇది నా భర్త ఆజ్ఞ, ఇవ్వగలిగితే ఒక రొట్టె ముక్క ఇచ్చి నన్ను త్వరగా పంపు, లేదంటావా నేను మరో ఇంటికి వెళ్ళిపోతాను అంది శాంతోబా భార్య తన ఆడపడుచుతో. వెళ్ళకు, ఆగు, ఇదిగో వస్తున్నా అంటూ ఇంట్లోకి వెళ్ళి పెద్ద పళ్ళెంలో హల్వా, పూరి, కూర మొదలైన నిండుగా తెచ్చింది. కానీ వీటన్నింటినీ తీసుకునేందుకు శాంతోబా భార్య తిరస్కరించింది. కానీ ఆడపడుచు వదిన గొడవ పడ్డంతో ఎక్కువ ఆలస్యమైంది. అవతల తన భర్త ఆకలితో ఉన్నాడు. ఇక్కడ ఇలా ఆలస్యం చేయడం తగదని మనస్సులో అనుకొని ఆడపడుచు ఇచ్చిన పదార్థాలు తీసుకుని గబగబా అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. దారి అస్తవ్యస్తంగా ఉన్నందువల్ల త్వరగా వెళ్ళలేకపోయింది. ఒక్కోసారి గబగబా పరిగెడుతోంది, ఒక్కోసారి మెల్లగా నడుస్తూ పడుతూ లేస్తూ మొత్తం మీద తొందరగా ఇల్లు చేరడానికి నడుస్తోంది. ఎంతో కష్టం మీద ఆమె శాంతోబాని చేరింది. ముష్టెత్తి తెచ్చిన ఆహార పదార్థాలను భర్త ముందు పెట్టి నిలబడింది. శాంతోబా ఆమె తెచ్చిన పదార్థాలను చూశాడు. మరుక్షణంలో తీక్షణంగా ఆమె వైపు చూస్తూ, ఇటువంటి భోజనం కాదు నిన్ను నేను తెమ్మన్నది, నేను పట్టుకురమ్మన్న రొట్టె ముక్కలేవి, ఈ పూరీలేమిటి, ఈ హల్వా ఏమిటి, ఇదా నేను తెమ్మన్నది, పట్టుకుపోయి ఎక్కడి నుంచి తెచ్చావో వాళ్ళకి ఇచ్చేయి, తేగలిగితే రొట్టె ముక్కలు పట్టుకురా అన్నాడు. తాను ఊళ్ళోకి వెళ్ళి రొట్టె ముక్కలు అడగడం, వదినగారు కనబడ్డం, ఆమె ఇవన్నీ ఇచ్చారని అసలు విషయం చెప్పింది. ఆమె కోప్పడి ఇవన్నీ ఇచ్చారు కానీ నేను తేలేదు అన్న భార్య మాటలు విని ఇందామె దోషం ఏమీ లేదని తెలిసి కూడా శాంతోబా హల్వా పూరీ తినడానికి నిరాకరించాడు. ఈమె హితం కోరే నేను ఈ కఠిన పరీక్ష విధించింది అనుకున్నాడు శాంతోబా. కొండ ఎక్కడం దిగడం, భిక్ష అడగడం లాంటి కష్టాలతో ఆమె శరీరం అలసిపోయింది. ఆయాసపడ్డం కూడా చేరింది. అయినప్పటికీ భర్త మనస్సుకి సంతోషం కలిగించడమే ఆమె యొక్క వ్రతం. మనస వాచ కర్మణ పతి మార్గాన్ని తప్పక పాటించాలనే లక్ష్యంతో ఆమె బయలుదేరింది. తాము తీసుకున్న పదార్థాలు ఆడపడుచుకు తిరిగి ఇచ్చివేసింది. ఇంటింటికి వెళ్ళి రొట్టె ముక్కలు అడిగి తీసుకుంది. వాటితో తొందరగా కొండవైపు నడవసాగింది. ఆ రోజు ఆమె పాతివ్రత్య దీక్షకు పరీక్షా దినం. ఇంకా కొద్ది దూరం వెళ్లాల్సి ఉండగా బ్రహ్మాండమైన ఊరుపులు మెరుపులతో కుంభవృష్టిగా వర్షం పడడం ఆరంభమైంది. నాలుగు వైపులా చీకటి అలుముకుంది. ఇటువంటి స్థితిలో దారి వెంట నడవడం చాలా కష్టమైంది ఆమెకి.
రొట్టె ముక్కలు జాగ్రత్త పరుచుకోవాలి. ఎందుకని తను చిరిగిపోయిన కట్టుచీర తాలూకు కొంగు మూతగా పెట్టి మెల్లిమెల్లిగా ముందుకు సాగుతుంది. రొట్టె ముక్కలు ప్రస్తుతం ఆమె శరీరం కన్నా భద్రపరచవలసినవిగా ఉంటున్నాయి. ఎందుచేతనంటే అవి తన భర్త కర్పించి ఆయన మన్నన పొందాలి. ఆమె వానకి తడిసిపోయి వణుకుతూ ఎలాగో వెళ్ళడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఇప్పటికి ఆమె నది ఒడ్డుదాకా చేరింది. ఇక ముందుకు వెళ్ళడానికి సాధ్యం కాలేదు. చాలా కష్టంగా ఉంది. ఇంకా అక్కడ నది ఒకటి దాటవలసి ఉన్నది. వాన పడుతున్నందువల్ల నదికి వరద వచ్చి భయంకరంగా ప్రవహిస్తోంది. అక్కడ ఏ పడవ లేదు. నది దాటడానికి ఏ ఉపాయము కనబడడం లేదు. భర్తకి ఎలా వెళ్ళి ఈ రొట్టె ముక్క ఇవ్వడం ఎలా? భీమానది ఎంత భయంకరంగా ప్రవహిస్తోందో మనస్సులో ఆమె ఆరాటం కూడా అంతగానూ ఉంది. ఎలా వెళ్ళేది, ఏం చేసేది, పోనీ ఎవరినైనా ఏదైనా సహాయం అడుగుదామా అంటే ఆ ప్రాంతంలో మనిషి జాడ కూడా లేదు. అటువంటి భయంకర వాతావరణంలో తనకి రక్షకుడెవరు? ఆమె మనస్సు గాభరా పడిపోతోంది. సమయానికి భర్తను చేరడం అసాధ్యంగా కనబడుతోంది. చాలా ఆలస్యం అయిపోయింది. భయంతో చలితో శరీరం వణికిపోతోంది. ఇంతవరకు నా భర్త అన్న పానాదులు లేకుండా కూర్చునున్నారు. అయ్యో భగవంతుడా, ఏం చేసేది, ఏది గతి నాకు? ఓ పాండురంగ ప్రభో, ఒకసారి దయచూపు తండ్రి, ఎక్కడున్నావయ్యా? ఈ నీ దీనురాలు భక్తురాలి మొర ఆలకించవా స్వామి. భక్తురాలి దయాపూర్ణమైన పిలుపుని భగవంతుడు అందుకున్నాడు. ఆమెను రక్షించడానికై మారువేషం ధరించి ఆమె ఉన్న ప్రాంతానికి వచ్చాడు. ఎవరమ్మా ఇంత వానలో ఇక్కడ ఉన్నారు, ఈ కుంభవృష్టిలో ఎక్కడికి వెళ్ళడానికి ఇంత కంగారు పడుతున్నారు అని ఓ జాలరి ఆమెను ప్రశ్నించాడు. దీనికి ఆమె బదులు చెప్పలేదు. కన్నులు మూసుకుని పాండురంగ దేవుణ్ణి మనసారా స్మరిస్తోంది. ఆమె ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. ఆ దగ్గరలోనే పడవతో ఒకడు ఉండడం చూసింది. గబగబా ఆ నావ నడిపేవాని వద్దకు వెళ్ళి ఈ కథంతా చెప్పి, అయ్యా, భగవంతుడు పాండురంగడే నిన్ను ఇక్కడికి నా సహాయానికి పంపించినట్టున్నారు. నువ్వు కాక ఈ కష్టంలో ఆదుకునేవారెవ్వరు? నువ్వే నన్ను ఈ భీమానదిని దాటించాలి, ఈ గట్టు నుంచి ఆ గట్టుకు చేర్చాలి. తండ్రి లాగాను అన్నలాగాను నన్ను ఈ ఆపద నుండి కాపాడడానికి ఆ దేవుడే నిన్ను పంపినట్టుంది. నా భర్త అన్న పానాదులు లేక నా కోసం ఆకలితో అలమటించిపోతూ ఉంటారు. కరుణించి నిన్ను బతిమాలుకుంటున్నాను. నా భర్త ఆకలి తీర్చాలి. వేగంగా ఈ నదిని దాటించి పుణ్యం కట్టుకో అందామె. అటువంటి వాతావరణంలో ఆ స్థితిలో ఆమెను చూసేసరికి నావికుడు హృదయం కరిగిపోయింది. ఆమెను తన భుజాల మీద ఎక్కించుకొని నది దాటించి వారు నివసించే పర్ణ కుటీరం దగ్గర దించి ఆమెకు కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం ఇవ్వకుండా అదృశ్యుడయ్యాడు. భగవంతుని భక్త వత్సలత అటువంటిది. అటువంటి భయంకర వాతావరణంలో వర్షంలో తడిచి ముద్దయిపోయి చలితో వణుకుతూ ఓ చేతిలో రొట్టె ముక్కల్ని రక్షించుకుంటూ తడబడుతున్న పాదాలతో పర్ణకుటి వైపు నడవసాగింది ఆ పతివ్రత.
చాలీ చాలని బట్ట ఆమె చేతిలోని రొట్టెలు కప్పడానికి ఉపయోగించగా శరీరం మీద ఆచ్ఛాదన సరిగ్గా లేకున్నది. ఆమె ఈ విషయాన్ని గమనించుకోలేదు. ఇటువంటి స్థితిలో నావికుడు తన గురించి ఏమనుకున్నాడో అని తలబోసింది. పర్ణకుటిలో ప్రవేశిస్తూ రొట్టెలపై కప్పబడిన బట్ట అంతని విప్పి యథాపూర్వకంగా శరీరం మీదకు సర్దుకొని ముఖం మీద పడిన వానచినుకులను తుడుచుకుంటూ ఓ చేత్తో రొట్టెలు పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళి భర్త దగ్గర పెట్టి ఆయన పాదాలకు నమస్కరించింది. భర్త ఆకలి తీర్చడానికి ఈ రొట్టె ముక్కల కోసం ఎంతో కష్టపడిందామె. ఆ వర్షంలో గుడ్డ కప్పి జాగ్రత్తగా తెచ్చిన ఆ రొట్టె ముక్కల్ని గబగబా అపేక్షతో భయభక్తులతో శాంతోబా దగ్గర పెట్టింది. శాంతోబా ఏదో పరధ్యానంలో ఉండి ఆ రొట్టె ముక్కల వైపు చూడలేదు. కానీ రొట్టె ముక్కలు తీసుకొచ్చి పెట్టినప్పటి నుంచి ఆమెలో అపూర్వమైన కాంతితో కూడిన ఒక కొత్తదనం కనబడుతోంది. శాంతోబా ఆమె వైపు చూపు సారించి ఆమెలో గల నిరుపమాన తేజో విరాజమానమైన కాంతిని చూశాడు. ఎలా వచ్చింది ఈ తేజస్సు ఈమెలో? ఏ పాదస్పర్శ వల్ల బల్ల చెక్కల పడవ బంగారపు నవగా మారిపోయిందో, ఏ చరణ ధూళి తాకిడికి రాయి రమణిగా మారిందో, ఏ కర స్పర్శ వల్ల కుబ్జ అందమైన యువతిగా మారిందో ఆ పవిత్ర స్పర్శ వల్ల, ఆ దేవదేవుని స్పర్శ వల్ల శాంతోబా యొక్క పత్ని అతి మనోహర దివ్య కాంతితో తలతలలాడుతోందంటే అది ఆ స్వామి కృపాకటాక్షమే. ఆమె శరీరంలో ఉండి ఓ అపూర్వమైన విద్యుత్తు లాంటి కాంతులు బహిర్గతమవుతున్నాయి. అప్పుడు అతడు భార్యతో, కృశాంగాలతో పీలికల బట్టలతో అందవిహీనంగా ఉండే నీలో ఈనాడు అపూర్వ తేజస్సు ఎలా వచ్చింది? ఇంత దారుణమైన వర్షంలో భయంకరమైన చీకటి వాతావరణంలో ఇంటికి ఎలా రాగలిగావో ఆశ్చర్యంగా ఉంది, నాకు చెప్పు అని అడిగాడు. భార్య ఇలా అంది, ప్రభు, మీ దయ వల్ల నదిని దాటడంలో నాకేమీ కష్టం కలగలేదు. నాకేమీ అర్థం కావడం లేదు. అంతటి భీమా నదిని ఎలా దాటి రాగలిగానో తెలియడం లేదు. మీ ఆజ్ఞ ప్రకారమే మీ తోబుట్టు ఇంటికి వెళ్ళి ఆమె ఇచ్చిన పదార్థాలన్నీ మంచి మాటలతో నచ్చజెప్పి ఆమెకి ఇచ్చివేసి అక్కడి నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి కొన్ని రొట్టె ముక్కలు సేకరించాను. మీరు బాగా ఆకలి మీద ఉన్నారని నాకు తెలుసు. అందుకే నేను గబగబా నడుచుకుంటూ కొంత దూరం వచ్చానో లేదో భయంకరమైన పెను తుఫాను చెలరేగింది. ఆకాశాన్ని నల్లని మబ్బులు ఆవరించుకున్నాయి. గాలి తీవ్రంగా వీచడం మొదలుపెట్టింది. మెరుపులు ఉరుములు వచ్చేశాయి. కుంభవృష్టి కురిసింది. చలిలో వణుక్కుంటూ తడిసి ముద్దయి పడుతూ లేస్తూ రొట్టె ముక్కల్ని ప్రాణం కంటే మిన్నగా రక్షించుకుంటూ వచ్చాను. భీమానది వరదలతో నిండి వడివడిగా భయంకరంగా ప్రవహిస్తోంది. అక్కడంతా నిర్మానుష్యంగా మనస్సులో ఉంది. మనస్సులో త్వరగా వచ్చి భోజనం మీ ముందుంచాలనే తపన. ఎలా రాను, గత్యంతరం లేక భగవంతుణ్ణి ప్రార్థించాను. ఆ ప్రార్థనలో ఈ లోకాన్ని మరిచాను. కొంచెం సేపటికి కళ్ళు తెరిచి చూసేసరికి ఓ నావికుడి దగ్గరలో కనిపించాడు. అతన్ని కేకవేసి నా కథంతా చెప్పాను. వెంటనే నన్ను భుజాల మీద కూర్చోబెట్టుకుని అవతల ఒడ్డుకు దింపేసి ఎటో వెళ్ళిపోయాడు. నేను విస్తుపోయి కొయ్యబారి నిల్చుండిపోయాను. ఈ సన్నివేశం చూస్తుంటే గుండె దడదడా కొట్టుకుంది. పాండురంగనామస్మరణ చేసుకుంటానని వచ్చి మన కుటీరపు మెట్టు మీద అడుగడగా కొండంత ధైర్యం వచ్చింది. కైలాసం మీద పార్వతి రాక్షసుల్ని చూసి భయపడి పరుగున వచ్చి శివుణ్ణి చూసినట్లుగానే మిమ్మల్ని చూసి ఎంతో ఆనందపడిపోయి అమ్మయ్యా అనుకుంటున్నాను స్వామి అందామె.